Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న మీ అందరికి కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. కొద్ది నిమిషాలు వాక్య భాగాన్ని ధ్యానం చేసుకున్నాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం 27వ వచన భాగాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం 27వ వచన భాగాన్ని ధ్యానం చేసుకున్నాం. పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని యొద్దకు వచ్చి అతన్ని కాళ్ళు పట్టుకొనెను. హల్లెలూయా. ఇక్కడ గనక మనం చదువుకున్నటువంటి వాక్య భాగం గనక గమనించినట్లయితే ఇక్కడ ఆమె అనేటువంటి ఎవరంటే షునేమి పట్టణంలో ఉన్నటువంటి గనురాలు అన్నమాట. ఈ గనురాలు మరి దైవజనుడైనటువంటి ఎలీషా పాస్టర్ గారి యొక్క కాళ్ళు పట్టుకున్నట్టు ఇక్కడ మనం చదువుకున్నాం. ఎందుకు పట్టుకుంది, ఏ పరిస్థితుల్లో మరి దైవజనుడి యొక్క పాదాలను ఆమె ఆశ్రయించిందని కనుక మనం గమనించినట్లయితే, మరి పాస్టర్ గారు మరి ఈ యొక్క ఎలీషా పాస్టర్ గారు దేవుడు ఆయనకిచ్చినటువంటి పరిచర్య భారం దాన్ని బట్టి ఆయా ప్రాంతాలు ఆయా గ్రామాలు తిరుగుతూ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ అనేకుల్ని దేవుడి తట్టు తిప్పుతూ ఆయన సేవ చేస్తూ ఉన్నప్పుడు మరి షునేమి పట్టణానికి కూడా వెళ్ళినప్పుడు మరి ఆ యొక్క పట్టణంలో ఉన్నటువంటి ఒక గనురాలు మరి షునేమీరాలు మరి దైవజనుడి తన ఇంటికి భోజనానికి ఆహ్వానించటం, మరి అతనికి భోజనం పెట్టడం కానీ అతని ప్రవర్తన కానీ ఆయన మాట్లాడే తీరు కానీ అన్ని కూడా గమనిస్తూ ఆ స్త్రీ ఆ దైవజనుడు చూసి అనుకుంది, ఈయన భక్తి కలిగినటువంటి దైవజనుడు అని చెప్పేసి ఆమె గ్రహించుకొని మరి ఆ యొక్క ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ గ్రామానికి వచ్చినప్పుడు తప్పకుండా తన గృహానికి ఆహ్వానించుకొని మరి దైవజనుడికి ఆతిథ్యం ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటది. ఆతిథ్యం ఇవ్వటమే కాకుండా మరి తన భర్తకు కూడా చెప్పింది, అయ్యా మన ఇంటికి వస్తూ పోతూ ఉన్నటువంటి దైవజనుడు చాలా భక్తి కలిగినటువంటి దైవజనుడయ్యా, అతని కొరకు మనము ఒక గదిని మన గోడ మీద ఒక గదిని మనం ఏర్పాటు చేద్దామని చెప్పేసి చెప్పింది తన భర్తకి. చెప్పి మరి తన యొక్క గోడ మీద ఒక గదిని ఏర్పాటు చేయటం అనేది జరిగింది. మరి ఆ గదిని ఏర్పాటు చేసి ఆ గదిలో మరి సేవకుడు కావలసినటువంటి మంచం కానీ బల్ల పీట అవన్నీ కూడా దీపస్తంభం పెట్టేసి ఎంతగానో మరి దైవజనుని ఆమె ప్రేమిస్తూ ఉంటది. ఎందుకు? అతడు భక్తి కలిగినటువంటి దైవజనుడని ఆమె గ్రహించింది. అంతే, మనం కూడా మనం ఆహ్వానించేటటువంటి దైవజనుల్ని కూడా మనం కూడా గమనించుకోవాలి. జ్ఞానం అనేది చాలా అవసరం, గ్రహింపు అనేది చాలా అవసరం. మరి ఆవిడ గ్రహించుకొని ఆ దైవజనుడి యొక్క ప్రవర్తన అంతా కూడా గమనించి ఆవిడేమని సాక్ష్యం ఇస్తుంది? భక్తి కలిగినటువంటి దైవజనుడని మరి ఎలీసా పాస్టర్ గారి గురించి ఆవిడ సాక్ష్యం ఇస్తుంది. అలా ఎంతో ప్రేమిస్తూ ఆయనకు మంచి చెడ్లు చూస్తూ ఎంతగానో ఆవిడకున్న దానిలోనే మంచిగా చూసుకుంటా ఉంది. చూసుకుంటున్నప్పుడు మరి పాస్టర్ గారికి కూడా ఆలోచన కలిగింది, ఇంతగా ఈవిడ నన్ను ప్రేమించి మరి తన గృహంలో నాకు ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి నన్ను ఎంతగానో ప్రేమిస్తూ మరి నాకు ఆహారం పెడుతుంది, నా యొక్క అన్ని విషయాలు ఎంతగానో దైవ ప్రేమ కలిగి పరిశుద్ధమైన ప్రేమ కలిగి నన్ను ప్రేమిస్తుందని చెప్పేసి మరి ఎవరికేమైనా కొదువుందా అని చెప్పేసి తన దగ్గర ఉన్నటువంటి గెహాజీని పంపించి ఆమెను అడిగినప్పుడు ఆవిడ మరి నేను నా స్వజనులతోనే ఉంటున్నాను, నాకు కుమారుడు లేడని చెప్పేసి చెప్పింది. ఆ కుమారుడు లేనటువంటి లోటును మరి పాస్టర్ గారు ప్రార్థన చేసి నీకు ఖచ్చితంగా కుమారుడు పుడతాడమ్మా అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ రీతిగానే దైవజనుడు వాక్కును దేవుడు స్థిరపరుస్తాడు కనుక మరి ఎలీషా పాస్టర్ గారి యొక్క వాక్కుని దేవుడు స్థిరపరిచి మరి షునేమి రాలికి ఆ గనురాలికి మరి దేవుడు కుమారుని ఇవ్వటం అనేది జరిగింది. ఆ కుమారుని ఇచ్చిన తర్వాత కొద్ది దినాలకి మరి వ్యాధికి గురయ్యి చనిపోవటం, జబ్బు చేసి చనిపోవటం అనేది జరిగింది. సహజంగా మరి వ్యాధికి గురి చేసి చనిపోయినప్పుడు చనిపోయిన వ్యక్తిని ఏం చేస్తాం? సహజంగా ఏ వరాన్ని పుట్టినా, ప్రార్థనాపూర్వకంగా పుట్టినా, ఎట్లా పుట్టినా కూడా ఆ మనిషి బలహీనంగా ఉన్నప్పుడు, బతికి ఉన్నప్పుడే మనం దేవునికి సేవకులకి చెప్పి ప్రార్థన చేసుకుంటాం, ప్రార్థన చేపిస్తాం. సంఘానికి కానీ సేవకులకు కానీ ఎవరికైనా చెప్పి ఆశ్రయిస్తాం అంతే. కానీ చనిపోయిన తర్వాత సహజంగా ఏ మానవులు కూడా ఇక ఏమీ చేయలేరు. ఏం చేస్తారు? అతనికి ఇంకా వదిలేసుకోవటం, తీసుకెళ్ళి పాతి పెట్టేయటం అనేది జరిగిద్ది. కానీ ఈ భక్తి కలిగినటువంటి ఈవిడ కూడా, ఈమె దైవ భయము కలిగినటువంటి ఈ యొక్క గనురాలు కూడా ఏం చేసిందంటే తన కుమారుడు చనిపోయినప్పుడు మరి పాస్టర్ గారికి ప్రత్యేకించినటువంటి ఆ గదిలో తన కుమారుని ఉంచి మరి వెళ్ళిపోయి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి పాస్టర్ గారి యొక్క పాదాల మీద పడి మరి వేడుకొని ఎంతగానో ఏడ్చింది. ఏడ్చి తన బాధ చెప్పుకున్నప్పుడు దైవజనుడు ఖచ్చితంగా నా ఇంటికి రావాలని చెప్పినప్పుడు మరి పాస్టర్ గారు వెళ్ళటం, ఆ కుమారుణ్ణి బ్రతికించడం అనేది ప్రార్థన చేసి మరి దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు మరలా తిరిగి బ్రతికించడం అనేది జరిగింది. మనం నిజంగా గమనించినట్లయితే ఎవరైతే నిజముగా దేవుణ్ణి ఆశ్రయిస్తారో, నిజంగా దైవ భయము కలిగి దేవుణ్ణి వెంబడిస్తారో వాళ్ళు ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి శోధన వచ్చినా, ఎలాంటి ఇరుకు ఇబ్బందులు కలిగినా కూడా, అవి మరణకరమైన శోధనలైనా మరణమైనా కూడా నిజమైనటువంటి భక్తి పరులు ఏం చేస్తారంటే యేసయ్య పాదాలని ఆశ్రయిస్తారు. ఎందుకంటే ఆయన ఆశ్రయించినటువంటి ఏ వ్యక్తికి కూడా ఆయన మేలు చేయక మానడు. తప్పకుండా ఆయన ఆశ్రయించిన వారిని దేవుడు ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక దేవుడి బిడ్డలమైనటువంటి మనం మనకి బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, ఎలాంటి మరణకరమైన శోధనలు వచ్చినప్పుడు కూడా దేవుడి బిడ్డలమైనటువంటి మనం ఏం చేయాలంటే దేవుని పాదాలను మనం ఆశ్రయించాలి. దేవుణ్ణి మనం ఆనుకున్నప్పుడు తప్పకుండా దేవుడు మనకి మేలు చేస్తాడు. షునేమిరాలు మరి తమ కుమారుడు చనిపోయినప్పుడు ఎటెటో దారులు వెతుక్కోలేదు, ఎక్కడెక్కడ ఏదో చేయలేదు. కానీ సేవకుడి దగ్గరికి వెళ్ళి తన బాధ చెప్పుకున్నప్పుడు మరి సేవకుడు దేవుని పేరట ప్రార్థన చేసినప్పుడు కుమారుడు బ్రతకటం, మరి ఆయన పాదాల మీద పడి వేడుకోవటం అనేది మనకి అక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే ఇంకా పరిశుద్ధ లేఖనాలు కనుక మనం గమనించినట్లయితే మరి యోహాను సువార్త ఆ యొక్క 11వ అధ్యాయంలో కనుక మనం చూస్తే, ఆ 11:32లో కనుక మనం చూస్తే అక్కడ మరియ కూడా తన సహోదరుడైనటువంటి లాజరు చనిపోయి 4 దినాలైనప్పుడు కూడా మరి ఆ యొక్క యేసయ్య 4వ దినం మరి వచ్చినప్పుడు మరి మార్తేమో ఎదురుగా వెళ్ళిపోయి గొడవాడేస్తుంది. నువ్వు ఇక్కడుంటే నా తమ్ముడు బ్రతికేవాడు కదా అని చెప్పేసి ఏవేవో మాట్లాడింది, తను హడావుడిగా మాట్లాడేసింది లోకానుసారంగా. కానీ మరియ మాత్రం ఆ యేసయ్యకు యేసయ్య వస్తున్నాడని తెలిసి ఎదురుపోయి ఆయన పాదాల మీద పడి ఏడ్చిందంట. ఆయన పాదాల మీద పడి ఆమె ఏడ్చినప్పుడు ఆమె అంటే వెళ్ళినటువంటి ఆ యూదా స్త్రీలు కూడా ఏడుస్తూ ఉన్నప్పుడు యేసయ్య కలవరపడి మరి లాజరు సమాధి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయటం, మరి లాజరు బ్రతకటం అనేది మనం చూస్తూ ఉంటాం. నిజంగా యేసయ్య పాదాలను మనం పట్టుకున్నప్పుడు, యేసయ్య పాదాలను మనం శరణు వేడుకున్నప్పుడు దేవుడు అది ఎలాంటి కార్యమైనా చేసే దేవుడు. ఎలాంటి అది కఠినమైనటువంటి పరిస్థితి కూడా, ఇక ఆశ లేనటువంటి సమస్య అయినా కూడా దేవుడు తప్పకుండా ఆశగా ఆయన ఉండి మనకి ఎంతో మేలు చేసే దేవుడు, మనల్ని సంతోషంగా మార్చే దేవుడు, దుఃఖాన్ని సంతోషంగా మార్చేవాడు, కన్నీటిని సంతోష నాట్యంగా మార్చే దేవుడు. అంత ఉన్నతమైనటువంటి దేవుడు, మనం ఆరాధించే దేవుడు, మనం పూజించే దేవుడు, మనం వెంబడించేటటువంటి దేవుడు అన్నమాట. ఇంకా మనం పరిశుద్ధ లేఖనాలు చూస్తే రూతు గ్రంథం, రూతు కూడా మరి రూతు గ్రంథం 3:7 చూస్తే మరి రూతు కూడా తనకి ఏమీ దిక్కు ఆధారం లేదు. ఇంకా అత్తగారు చనిపోతే ఆమెకు నా అనేది ఎవరు దిక్కులేరు. అలాంటి పరిస్థితిలో మరి పరమ బోయేజ్ అయినటువంటి ఆ యొక్క యేసయ్య పాదాల యొద్ద ఆమె ఒక్క రాత్రి ప్రార్థన చేసుకుని వేడుకున్నప్పుడు నిజంగా ఉన్నతంగా ఆమె జీవితము దేవుడు మలుపు తిప్పటం, ఏ చేనులో అయితే ఆమె పని మనిషిగా ఏరుకుందో ఆ చేనుకి దేవుడు యజమానురాలుగా చేయటము, ఇక ఆశలు లేవనుకుని మోడుబారినటువంటి ఆమె జీవితాన్ని, నిస్సారమైనటువంటి ఆమె జీవితాన్ని, ఏ కాంతి లేని ఏ తోడు లేనటువంటి ఆవిడ యొక్క జీవితంలో మరి దేవుడు ఉన్నతమైన మలుపు తిప్పి ఉన్నతమైన కార్యాలు చేయటం అనేది జరుగుతుందన్నమాట. నిజంగా దేవుడి బిడ్డలమైన మనం కూడా గ్రహించుకోవాల్సింది ఏంటంటే, మనకు సమస్య వచ్చినప్పుడు ఎటెటో పరిగెత్తడం, ఎవరెవరికో చెప్పుకోవటం కాదు. మోకరిచ్చి యేసయ్య పాదాలు పట్టుకొని ఆయన సన్నిధిలో మనం కన్నీటి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకి మేలు చేస్తాడు. రూతుకు చేసినటువంటి దేవుడు మరి మరియ సహోదరుని బ్రతికిచ్చి మరియ కుటుంబంలో సంతోషాన్ని కలుగజేసినటువంటి దేవుడు మరి షునేమి కుమారుని బ్రతికిచ్చి ఆ యొక్క షునేమిరాలు కుటుంబంలో సంతోషాన్ని కలుగజేసినటువంటి దేవుడు మరి మన జీవితాలు కూడా ఎంతో మన యొక్క దుఃఖ ప్రయాణాలు, దుఃఖకరమైనటువంటి పరిస్థితులు మనం వెళుతున్నప్పుడు మన దుఃఖాన్ని దేవుడు సంతోషనాట్యంగా మార్చే దేవుడు. కనుక మనకు వచ్చినటువంటి ప్రతి పరిస్థితుల్లో, ఇరుకులు, ఇబ్బందులు దేవుని పాదాలను ఆశ్రయిద్దాం. దేవుని కృపా దీవెన మనం పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, అత్యంత కృప కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు. ఈ సమయంలో నీ లేఖనాల్లో నుంచి మీరు మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రాలు, వందనాలయ్యా. మరి ఎంతో నాయన మనోవేదన, మనోదుఖం నాయన, గుండె పగిలిపోయేటటువంటి దుఃఖం నాయన, కుమారుడిని లేక లేక పుట్టిన కుమారుడు కోల్పోయినప్పుడు తండ్రి ఆ తల్లిదండ్రులు కలిగేటటువంటి వేదన నాయన మా మాటల్లో మేము వర్ణించలేము తండ్రి. అలాంటి పరిస్థితిలో షునేమిరాలు నాయన, ఆ గనురాలు తండ్రి అయ్యా నీకు నాయన ప్రతిరూపంగా ఉన్నటువంటి సేవకుడిని ఆశ్రయించినప్పుడు తండ్రి, ఆ సేవకుడిని నామపేట ప్రార్థన చేసినప్పుడు కుమారుని బ్రతికించిన దేవుడు అయ్యా. ఇక ఆశలు లేని పరిస్థితుల్లో నాయన, ఏ తోడు లేని, ఏ ఆదరణ లేనటువంటి రూతు నాయన నీ పాదాలను ఆశ్రయించినప్పుడు తండ్రి ఒక మలుపు తిప్పిన ఆయన, ఉన్నతంగా ఆశీర్వదించిన ఆయన గొప్ప స్థితిలో నిలబెట్టిన దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా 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 మరి సహోదరుని లాజర్ను కూడా తండ్రి అయ్యా చనిపోయి 4 దినాలైనటువంటి నాయన లాజర్ను కూడా నువ్వు నాయన మరి నీ పాదాలను ఆశ్రయించినప్పుడు బతికిచ్చిన దేవుడు అయ్యా. ఈ సమయంలో మేము కూడా తండ్రి మాకు వచ్చిన పరిస్థితులు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, మరణకరమైన శోధనలో నీ పాదాలు పట్టుకొని తండ్రి నీ యొద్ద జవాబు పొందుకొని తండ్రి నీ యొద్ద ఆనందము నాయన ఆదరణ పొందుకునే కృపను మా అందరికీ దయచేయమని క్రీస్తు పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.